హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది చూసారా తోటకూర విపరీతంగా మొలచేస్తుంది. ఇందులో మనం సొర పెట్టాను, సొర అయితే వచ్చింది. ఇందులో వచ్చేసి పొల పెట్టాను, పొల అయితే మొలవలేదు, ఒక్కటి కూడా మొలవలేదు. మొత్తం ఆకుకూర. ఇది మూడో హార్వెస్టింగ్. పీకుతా అంటే వస్తూ ఉంది. అక్కడక్కడ నేను తీసేసాను అనమాట. ఇక్కడైతే బీన్స్ అయితే వచ్చేసింది, బీన్స్ అయితే మొలిచినాయి, బీర మొలిచింది. ఇలా తీగలకు ఇలా తాళ్ళు అయితే కట్టాను పాకించడానికి. చిక్కుడు కూడా నేను సపోర్ట్ ఇవ్వాలా. అక్కడ చూసారా ఆ టబ్లో తీగ చిక్కుడు అదే పడి మొలిసింది. ఇంకా అయితే ఆకుకూరలు చాలా ఉన్నాయన్నమాట. ఈ పందిరికి అయితే నేను అల్లించబోతున్నాను. ఆల్రెడీ కొంత పీకేసాను. చాలా ఈజీగా ఆకుకూరలు పెంచుకోవచ్చు. ఇట్లా ఎత్తు ఎత్తుగా ఉండేది కూడా మనం పీకొచ్చు. ఇది అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఆకు దేంట్లో పీకాను మీకు చూపిస్తాను. అది కవర్లో కట్టే లోపల అలా ఉంది, చాలానే ఉంటుంది అన్నమాట. ఈ రెండిట్లో పీకేసాను అన్నమాట, మొత్తం ఖాళీ చేసేసాను. ఇది మూడో హార్వెస్టింగ్. దీంట్లో సొర పెట్టాను, ఇంకా అక్కడక్కడ కూడా ఉంది. ఎందుకంటే ఇది కర్బూజా ఏమో కానీ కర్బూజా దోశ కర్బూజా ఉంది. అవి ఎక్కువ సాయని ఆకుకూర మొత్తం తీసేసాను. ఆకుకూరలు అయితే మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇంకా ఉంది, ఇంకా అంతా ఒకే రోజు ఖర్చు కాదు కదా, ఇంకొక రోజు అయితే ఇది హార్వెస్టింగ్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. కొన్ని క్లిప్స్ కూడా నేను యాడ్ చేస్తాను ఇందులో. చాలా ఫ్రెష్గా చాలా బాగుంది, పురుగు ఏమాత్రం లేదు. అంతా కవర్లో కుట్టేసాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Okay, thank you, bye.
ఇదే పడి మొలిచిన గల్జేరు అన్నమాట. ఇందులో పాయలాకు ఉంది, సిర్రాకు ఉంది, కమ్మలాకు ఉంది. ఇది పూర్తి కమ్మలాకు, ఇది లే లేతది కమ్మలాకు ఉంది. వంకాయలు అయితే సరిగా రావట్లేదు ఫ్రెండ్స్. దీనికి పుల్లటి మజ్జిగ స్ప్రే చేద్దాం అనుకుంటున్నా. పూత అయితే నిలబడుతుందేమో చూడాలి. ఇది చూసారా, మొత్తం మనకు ఏ అయితే వస్తాయో కిచెన్ వేస్టేజ్ అంతా, కూరగాయలు, ఎర్రగడ్డ తొక్కలు, అవి పుల్లటి మజ్జిగ, ఇంకా కొంచెం మిగిలిన పెరుగు, అట్లా పాలు ఏదైనా విరిగిపోయినట్టు ఇందులో వేసాను. ఇది వచ్చేసి పుల్లటి మజ్జిగ. చూసారా, మొత్తం బూజులాగా వచ్చేసింది. ఇది ఈ గిన్నెలోనే పెట్టేసే లోపల ఇది మొక్కలకు స్ప్రే చేసేస్తాను ఫ్రెండ్స్. మొక్కలకు చాలా బాగా బలంగా పనిచేస్తాయి అన్నమాట. ఇది కూరగాయల తొక్కలు అవి స్ప్రే చేసేస్తాను.